Welcome to S4 Tasty Trails. రోజు పాలు తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది అని మనందరికీ తెలుసు. పాలలో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ ఎముకల బలానికి, దంతాల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అంతేకాకుండా పాలు ప్రోటీన్లతో సమృద్ధిగా ఉండటంతో శరీరానికి తగిన శక్తి అందుతుంది. కానీ పాలను సరిగ్గా తీసుకోవడమే కాకుండా పాలు తాగిన తర్వాత ఏం తినాలో ఏం తినకూడదో కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని ఆహారాలు పాలతో కలిస్తే జీర్ణ సంబంధిత సమస్యలు మాత్రమే కాకుండా మరికొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మరి పాలు తాగిన వెంటనే ఏమేమి తినకూడదో ఈ వీడియోలో చూద్దాం. పాలు తాగడం వల్ల కలిగే లాభాలు చూసుకుంటే పాలు తాగడం ద్వారా ఎముకలు బలంగా మారతాయి, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ ఇవన్నీ పొందాలంటే పాలను సరైన సమయంలో సరైన విధంగా తీసుకోవాలి. ముఖ్యంగా పాలను తాగిన తర్వాత కొన్ని ఫుడ్స్ను తప్పనిసరిగా అవాయిడ్ చేయాలి. అవేంటంటే కారంగా లేదా ఉప్పగా ఉండే ఆహారాలు. చాలామంది పాలు తాగిన వెంటనే చిప్స్, సాల్టెడ్ బిస్కెట్స్ లేదా జంక్ ఫుడ్ తింటూ ఉంటారు. కానీ ఇవి మీ కడుపు మీద ప్రతికూల ప్రభావాలు చూపుతూ ఉంటాయి. పాలతో ఉప్పు లేదా కారంగా ఉండే ఆహారం కలిస్తే జీర్ణ సమస్యలు వస్తాయి. అజీర్ణం, ఉబ్బరం వంటి సమస్యలు కలిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పాలు తాగిన తర్వాత కనీసం ఒక గంట అయినా ఈ రకమైన ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. నెంబర్ 2, నాసిరకం బెల్లం. పాలలో బెల్లం కలవడం అనేది చాలా మంది చేస్తుంటారు. బెల్లం కొత్తది, నాణ్యమైనది అయితే సమస్య లేదు. కానీ కొన్ని బెల్లంలో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది. అలాంటి బెల్లం పాలల్లో కలిస్తే జీర్ణ సమస్యలు రావచ్చు. కాబట్టి నాణ్యమైన బెల్లాన్ని మాత్రమే పాలల్లోకి వాడుకోవాలి. నెంబర్ 3, సిట్రస్ పండ్లు అంటే నిమ్మ, నారింజ టైప్. పాలు తాగిన వెంటనే నిమ్మ, నారింజ వంటి ఆమ్ల పదార్థాలు ఉన్న పండ్లు తినకూడదు. ఇవి పాలల్లోని ప్రోటీన్ను గడ్డకట్టేలా చేస్తాయి. దీని వలన కడుపులో గ్యాస్, బ్లోటింగ్, అజీర్ణం వంటి సమస్యలు వస్తాయి. కనీసం 2 నుంచి 3 గంటల తర్వాత మాత్రమే ఈ పండ్లను తినాలి. నెంబర్ 4, చేపలు. పాలు మరియు చేపలను కలిపి తినకూడదు. ఈ కాంబినేషన్ వల్ల కడుపు నొప్పి, జీర్ణ సమస్యలు వస్తూ ఉంటాయి. చాలామంది పెరుగన్నంలో చేపలను నంచుకుంటూ తింటారు. వియర్డ్ కాంబినేషన్ ఫుడ్ అని ఈ మధ్య మనం రీల్స్లో చూస్తుంటాం. కాబట్టి చేప తినే ముందు లేదా తర్వాత కానీ పాలు తాగే గ్యాప్ తప్పనిసరిగా ఉండాలి. నెంబర్ 5, పుచ్చకాయ. పుచ్చకాయ మరియు పాలు కలిసినప్పుడు కూడా జీర్ణ సమస్యలు వస్తాయి. పుచ్చకాయలోని ఆమ్ల పదార్థాలు ఉంటాయి. ఈ ఆమ్ల పదార్థాలు పాలలోని ప్రోటీన్లతో రియాక్ట్ అవడం వల్ల కడుపులో అసౌకర్యంగా ఉంటుంది. పాలు తాగిన వెంటనే ఈ ఆహారాలను తప్పించండి. కారంగా ఉండే స్నాక్స్, నాసిరకం బెల్లం, సిట్రస్ పండ్లు, చేపలు, పుచ్చకాయ కనీసం 2 నుంచి 3 గంటల గ్యాప్ ఇవ్వడం ద్వారా ఆరోగ్యానికి మంచిది.